Hello friends, welcome back to our channel. ప్రతి వస్తువుకి ఒక మ్యూజిక్ ఉంటుందండి. అలాగే వెజిటేబుల్స్ కూడా ఒక మ్యూజిక్ ఉంటుంది. ఏంటి మ్యూజిక్ అంటున్నారేంటి వెజిటేబుల్స్కి అని అనుకుంటున్నారా? ఏంటండి, వెజిటేబుల్స్ని కట్ చేస్తే ఒక మ్యూజిక్, ఆ కట్ చేసిన ముక్కల్ని తీసుకెళ్ళి నూనెలో వేస్తే ఇంకొక మ్యూజిక్. సో ఇన్ని రకాలుగా మ్యూజిక్స్ ఇస్తూనే ఉంటాయి ఈ వెజిటేబుల్స్. ఈ బీరకాయ పచ్చడి మరి ఏ మ్యూజిక్స్ని ఇస్తుందో చూసేద్దామా? Let's start.
బీరకాయలకున్న ఎడ్జెస్లో తీగలు ఉన్నాయి కదా, అవి తీస్తుంటే ఒక మ్యూజిక్ వస్తుంది. అదేవిధంగా ఈ బీరకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే ఇంకొక మ్యూజిక్ వస్తుంది. వినండి ఒకసారి.
ఈ వస్తువుకు ఒక మ్యూజిక్ కదా, అలాగే మనం వంట చేసుకునే ఈ పాత్రకు కూడా ఒక మ్యూజిక్. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అలా గ్రీన్ చిల్లీని కూడా ఆయిల్లో వేయండి, ఎంత చిటపటామంటూ మంచి మ్యూజిక్ వస్తుంది. అలాగే కొంచెం శనగపప్పుని, అలాగే కొంచెం చింతపండుని, అదేవిధంగా కొంచెం కరివేపాకుని కూడా వేసి ఒకసారి కలుపుతూ ఉండండి. మంచి మంచి మ్యూజిక్స్ అన్నీ వినిపిస్తూ ఉంటాయి. సో వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం.
ఈ విధంగా గ్రీన్ చిల్లీస్ అన్నిటిని బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. వేసుకొని కొంచెం హీట్ అవుతుంది కదా, మళ్ళీ ఏంటంటే ఇప్పుడు బీరకాయ ముక్కల్ని కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, ఆ ఉన్నాయన్నీ దీంట్లో నూనెలో వేసుకుంటే మంచి మ్యూజిక్ వస్తుందండి. ఒకసారి వినండి మీరు. ఇంకేంటంటే దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, రుచికి సరిపడినంత. ఒకసారి మంచిగా కలిపేసి దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుందాం. మీరు మధ్యలో ఒకసారి ఓపెన్ చేస్తే బీరకాయలోంచి వాటర్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి కదా, సో ఆ వాటర్లోనే అవి ఉడికిపోవాలి, టోటల్గా వాటర్ ఇంకిపోవాలి. అండ్ దీంట్లో ఏంటంటే పసుపుని కొంచెం యాడ్ చేయండి ఆ టైంలోనే. మళ్ళీ మూత పెట్టేసి ఇంకా వాటర్ ఇంకిపోయేదాకా ఇలా దగ్గరకు వచ్చేదాకా కొంచెం కుక్ చేయండి. అండ్ ఇప్పుడు మూత తీసి చూస్తే మీకు చూడండి దగ్గరగా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో ఇక్కడ మ్యూజిక్. సో వేస్తున్నప్పుడు ఒక మ్యూజిక్ పచ్చివి, అండ్ ఉడికిన తర్వాత ఒక మ్యూజిక్ వస్తుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే దీంట్లో కొంచెం కొత్తిమీర ఆకులను కూడా వేసుకోండి. కొత్తిమీర ఆకులు లేకపోతే ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అది కూడా చల్లుకోవచ్చు. వీటన్నింటిని మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో ఈ మనం కుక్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ, అదేవిధంగా గ్రీన్ చిల్లీలు, శనగపప్పులు, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పౌడరు ఇవన్నీ యాడ్ చేసి దీన్ని మనం మిక్సీకి వేస్తే ఇలా మంచి పేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు ఈ పేస్ట్లో మనము తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటే ఇంకా బీరకాయ పచ్చడి ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు తాలింపు కోసం మనం ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్లో మనం కొంచెం ఆయిల్ వేసి దాంట్లో శనగపప్పు, కొంచెం వెల్లుల్లి, అదేవిధంగా ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం లైట్గా వేగాక ఈ వేగిన అన్నీ తీసుకెళ్ళి పచ్చడి ఉంది కదా మనకి పేస్ట్ వచ్చింది కదా, ఆ పచ్చడిలో ఇవన్నింటిని వేసుకొని ఇంకా మంచి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అప్పుడు ఎంత బాగుంటుందో. మనం కూడా ఒక మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తామన్నమాట, అంత బాగుంటుంది. సో ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చడి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్. Masthuga Undi Ga Mana Vanta.